ఇక బులెటిన్ లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో దారుణం జరిగింది. ఆస్తి కోసం కన్న తండ్రిని ఓ కొడుకు కడతేర్చాడు. నిరుడుగట్టు వారిపల్లి రాములగుడి వీధికి చెందిన నీరుగట్టు చెన్నారెడ్డి వడ్డీ వ్యాపారంతో జీవనం సాగించేవాడు. ఆయనకు రఘునాథ్ రెడ్డి, శంకర్ రెడ్డి అనే ఇద్దరు కుమారులున్నారు. భార్యా కుమారులను ఆస్తి ఇవ్వకుండా ఇంటి నుంచి గెంటేశాడు. ఆస్తి ఇవ్వలేదని రఘునాథ్ రెడ్డి నిలదీశాడు. అయితే తన ప్రాణం ఉన్నంత వరకు ఆస్తి ఇచ్చేది లేదని చెన్నారెడ్డి తేల్చి చెప్పాడు. ఆస్తి ఇవ్వలేదనే కోపంతో తండ్రిని రఘునాథ్ రెడ్డి హతమార్చాడు. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
నీరుగుట్టు వారికి చెందిన చిన్నారెడ్డిపరెడ్డి 67 సంవత్సరాలు. అతనికి ఇద్దరు కొడుకులు, రఘునాథ్ రెడ్డి, శంకర్ రెడ్డి అని. రఘునాథ్ రెడ్డి అంగల్లో ఉంటాడు, చిన్న కొడుకు శంకర్ రెడ్డి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంటాడు బెంగళూరులో. అయితే ఈ తన చిన్న కొడుకు ఇద్దరు కొడుకులకి ప్రాపర్టీ షేర్ ఇవ్వలేదని చెప్పేసి పెద్ద కొడుక్కి తర్వాత తండ్రికి ఆల్రెడీ వివాదం నడుస్తుంది. ఆ విషయంలో ఇద్దరు మీరే బతకండి అని చెప్పేసి అట్లే చెప్తున్నాడు తండ్రి. అయితే నిన్నటి రోజు అరౌండ్ 8 గంటలప్పుడు గంగోత్రి ఫంక్షన్ హాల్ వెనకాల.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. Yes Varma.
ఆస్తి కోసం కన్న తండ్రినే కొడుకు హత్య చేసిన ఘటన మదనపల్లిలో చోటు చేసుకుంది. మదనపల్లిలోని నీరుగుట్ట వారిపల్లి రాముల వారి గుడి వీధిలో ఈ యొక్క విషాదం అయితే అక్కడ ఉన్న నివసించే వాళ్ళకు సంబంధించి చెన్నారెడ్డి అనే వ్యక్తి ఈ విషయంలో దారుణంగా ఆయన హత్యకు గురైన పరిస్థితి అయితే ఉంది. నిన్న సాయంత్రం చెన్నారెడ్డి వాకింగ్ కోసం అని చెప్పి ఇక్కడ వాకింగ్ చేస్తుండగా ఒక కారుతో, గుర్తు తెలియని కారు ఒకటి ఆయన గుద్ది దారుణంగా ఆయన వెంటనే ఆయన చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసులు నిన్న దాని ఎంక్వైరీలో భాగంగా స్థానికుల్ని వాళ్ళని అడగ్గా అక్కడ ఆ తర్వాత విచారణలో కొడుకే ఆయన హత్య చేసినట్టుగా కూడా తేలింది. ఇక మృతుడు చెన్నారెడ్డికి రఘునాథ్ రెడ్డి, శంకర్ రెడ్డి అని ఇద్దరు కొడుకులు ఉన్నారు. గత కొంతకాలంగా ఆస్తికి సంబంధించి కూడా కుటుంబ తగాదాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే ఇద్దరు కొడుకులను అలాగే భార్యను కూడా దూరం ఇంటి తనకి విభేదాల కారణంగా ఆయన దూరంగా ఉంచుతూ వచ్చాడు. ఈ నేపథ్యంలోనే ఆస్తి కోసం పెద్ద కుమారుడైన రఘునాథ్ రెడ్డి నిన్న సాయంత్రం వాకింగ్ చేస్తుండగా తండ్రిని కారుతో గుద్ది హత్య చేసినట్లుగా పోలీసులు విచారణలు అయితే గుర్తించారు. దీంతో ఈ రోజు అతన్ని అరెస్ట్ చేసి కూడా మీడియా ముందు పోలీసులు ఉంచడం జరిగింది. మొత్తం మీద కేవలం ఆస్తి కోసం కుట్ర పన్ని తండ్రిని కొడుకు హత్య చేసిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపిందని చెప్పొచ్చు Sunitha.
Right Varma, thank you.